స్పెషల్ ఆఫీసర్గా deputy MPDO గారికి, సూపర్వైజర్ గారికి, సెక్రటరీ గారికి, సచివాలయ సిబ్బందికి, హెల్త్ డిపార్ట్మెంట్కి, మెయిన్ గ్రామ పెద్దలకు, యువకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మనకు మెయిన్ ఏమంటే, మనకి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు దర్తి ఆబా అనే కార్యక్రమంలో మన పంచభద్ర పంచాయతీలో నాలుగు గ్రామాలు సెలెక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్లు, నీరు, టెలికమ్యూనికేషన్, ఇల్లు, అదే దీంతో పాటు అవి మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ప్రధానంగా ఆధార్ కార్డు అనేది ప్రతి కుటుంబంలో అందరికి ఉండాలి. Aadhaar card main. Aadhaar card తర్వాత రేషన్ కార్డు, తర్వాత నెక్స్ట్ ఏమో బ్యాంక్ అకౌంట్లు, ఇవన్నీ ప్రతి కుటుంబానికి ఇవి ఉంటేనే మనకి సర్వే కూడా నిర్వహించబడుతుంది. అవన్నీ ప్రూఫ్లు లేకపోతే సచివాలయ సిబ్బంది సెక్రటరీ గారు సర్వే చేస్తారు. డీటెయిల్స్ అన్నమాట, మీ డేటా, బయోడేటా మొత్తము సర్వే చేస్తారు. దాని ఆధారంగా మనకి ఈ గ్రామంలో రోడ్లు కానీ, తదితర కల్వర్ట్లు కానీ, ఏవైనా సరే గ్రామానికి సంబంధించినవన్నీ పెద్దలు ఆదర్శంగా ఈ నాలుగు గ్రామాలకే నిర్వహించబడుతుంది. ఈ గ్రామాలు ఏవంటే మెన్నంగి ఒకటి, మూలవలస, గుంటభద్ర, ఎర్ర సామంత వలస. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇటువంటి అవకాశము మళ్ళీ ఏ గ్రామాలకు ఉండదు. దీనికి ఆదర్శంగా ప్రత్యేకంగా కేంద్ర బడ్జెట్లో 80,000 కోట్లతో 27 రాష్ట్రాల్లోన, ఐదు కేంద్ర ప్రాంతాల్లోన ఈ ఓన్లీ గిరిజనులకి ఈ బడ్జెట్ అనేది నిర్వహించబడుతుంది. కనుక ఈ సదవకాశాన్ని ఈ మూలవలస గ్రామస్తులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన MPDO గారికి, తదితర గ్రామ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.